చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. ఓ
Nellore జిల్లాలో వస్తున్న Indosol పరిశ్రమపై వివాదం కొనసాగుతోంది సార్. భూముల సేకరణను రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. రోడ్డెక్కి నిరసన కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. పరిశ్రమలు వస్తే స్వాగతం చేయాలా, స్వాగతం ఇవ్వాలా సార్, సపోర్ట్ చేయాలా, లేక రైతుల వాదనతో ఏకీభవించాలా? అసలు Indosol ఏంటి వివాదం?
అంటే మనకు అర్థం కావాల్సింది, ఎవరైనా పారిశ్రామిక అభివృద్ధిని ఆహ్వానిస్తారు. పరిశ్రమలు రాకుండా సంపద సృష్టించబడదు, ఉద్యోగాలు రావు, ఉపాధి రాదు. కానీ పరిశ్రమల వల్ల ఉన్న ఉపాధి పోతే ఏంటి? మీకు ఈ వివరాలకు పోతే నేను చెప్పే మాట ఏంటో అర్థమవుతుంది. ఎందుకు ఇక్కడ రైతాంగం ఈవెన్ వైసీపీ వారే కాదు, తెలుగుదేశం వారికి సంబంధించిన వాళ్ళు కూడా రోడ్డెక్కారు. ఇందులో రాజకీయ పార్టీలకు అతీతంగా. ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్న షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ విశ్వేశ్వరరెడ్డి అనే పారిశ్రామికవేత్తకు అప్పటి ప్రభుత్వం భూములు ఇస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ భూములు ఇస్తుంది. అంటే ఒక పారిశ్రామికవేత్త విషయంలో జగన్ అయినా చంద్రబాబు నాయుడు అయినా ఒకే రకంగా వ్యవహరిస్తున్నారు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ కదా. మీకు దానికి ఎగ్జాంపుల్ అదానీ ఇష్యూ కూడా ఉంది కదా. ఇప్పుడు అదానీ టైంలో జగన్మోహన్ రెడ్డి ఒప్పందాలు చేసుకున్నాడు, పదిహేడు వందల యాభై కోట్లు ఆ లంచాలు కూడా ఇచ్చాడు అదానీ అని అమెరికా కోర్టులో కేసు పడింది. ఇప్పుడు ఇప్పటి ఆర్థిక మంత్రి అయిన కేశవ్ అప్పటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా కోర్టులో కేసు వేసాడు. సో సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్కి వెళ్ళాడు. ఇప్పుడు ఏమైంది? అదానీ పైన కేసు లేదు, జగన్ పైన కూడా కేసు లేదు, ఎక్కడా ఏ విచారణ లేదు. ఒప్పందాలు రద్దు చేసుకుంటారా రద్దు చేసుకోరా తర్వాత సంగతి. ఒప్పందాలు రద్దు చేసుకుంటే మూడు వేల కోట్లు నష్టమవుతుందని చంద్రబాబు నాయుడు అన్నది చూశాను నేను. నేను అనేది ఒప్పందాలు రద్దు చేసుకోకండి, క్రిమినల్ కేసు అయితే పెట్టాలిగా లంచం తిన్నందుకు. ఎందుకు ఇప్పటి వరకు పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డి లంచం తిన్నాడని జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టకపోయినా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు అన్నారు. అదానీ లంచం ఇచ్చాడని అమెరికా కోర్టులో కేసు పెడితే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు కేసు లేదు? పోనీ అదానీ పైన కేసు పెట్టకండి, మోడీ కోపం వస్తుంది, జగన్ పైన ఎందుకు కేసు పెడతలేరు? ఇప్పుడు అదానీతో కుదుర్చుకున్న చీకటి ఒప్పందం అని తెలుగుదేశం ఆరోపించిన ఒప్పందం, నేను చెప్పేది కాదు అది, తెలుగుదేశం హైకోర్టుకు వెళ్ళిన ఒప్పందం పైన ఎందుకని ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి పైన కేసులు పెడతలేరు? అంటే ఈ రెండు ఉదాహరణలు ఏం చెప్తున్నాయి? సో అదానీ కే SolarPower ఒప్పందాల పైన జగన్మోహన్ రెడ్డి పదిహేడు వందల యాభై కోట్లు లంచాలు తీసుకున్నారన్నా దాన్ని ఏ తెలుగుదేశం నాయకుడు ప్రస్తావించడు, కేసు పెట్టరు, టీడీపీ అనుకూల మీడియాలో ప్ర వార్తలు రావు, అంతా గప్చు. ఇప్పుడు మళ్ళీ విశ్వేశ్వరరెడ్డి సిరి అనుకుంటాను, షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ ఈ కంపెనీకి గత ప్రభుత్వం, నేను ఈటీవీ కథనం చెప్తున్నాను, సో నేను వేరే కథనం కూడా చెప్పడం లేదు. మీకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే దీనిపైన జగన్ వ్యతిరేక మీడియా, అట్లీస్ట్ తెలుగుదేశం అనుకూల మీడియా అనకపోయినా టీవీ ఫైవ్ ఈటీవీలో కథనాలు వచ్చాయి. మీరు గూగుల్లో యూట్యూబ్లో కొట్టండి వస్తుంది. ఈటీవీ కథనము చెప్తున్నాను నేను, నిన్న వచ్చింది, నిన్న నైట్ వచ్చిన కథనం చెప్తున్నాను. సో మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఆ ఈటీవీ కథనంలో చెప్పాను, ఇవాళ కూడా ఈటీవీ యూట్యూబ్ ఛానల్లో ఉంది, మీరు చూడండి. ఏముంది, గత వైకాపా ప్రభుత్వము తమ జగన్మోహన్ రెడ్డి అనుకూల పారిశ్రామికవేత్త అయిన విశ్వేశ్వరరెడ్డికి చెందిన షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్కు రామాయంపేట కావలి మధ్య సోలార్ ప్యానల్స్ పరిశ్రమ కొరకు భూములు కేటాయించింది. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంత మార్పులు జరిగాయి. ఆ భూముల్ని బీపీసీఎల్కు కేటాయించారు. దానితో విశ్ Indosol పరిశ్రమకు ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామం వద్ద ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాల్ని కూటమి ప్రభుత్వం కేటాయించింది. ఎందుకంటే రామాయంపేట పోర్టుకు దగ్గరగా ఉంటుందని ఉద్దేశంతో ఈ కా రామాయంపేట కావలి మధ్య జగన్ ప్రభుత్వం ఇచ్చిన భూములకు బదులుగా ఈ భూములు ఇస్తున్నారు. అంటే దీని ఆన్సర్ ఏంటి? జగన్ అనుకూల పారిశ్రామికవేత్తకు చంద్రబాబు నాయుడు ఎందుకు భూములు ఇస్తున్నాడు? పొలిటికల్ పాయింట్ అయితే ఆన్సర్ ఉండాలి కదా. అంటే పారిశ్రామికవేత్త జగన్ ఉంటే జగన్, చంద్రబాబు ఉంటే చంద్రబాబులను ప్రభుత్వాలు మేనేజ్ చేయగలుగుతున్నారా అనే క్వశ్చన్ వస్తుంది కదా. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన భూముల్ని మళ్ళీ జగ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అదే పరిశ్రమకు ఎందుకు ఇస్తున్నారు అనేది పొలిటికల్ పాయింట్. అంటే అదానీ నుంచి షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ వరకు, అదానీ నుంచి విశ్వేశ్వరరెడ్డి వరకు ట్రెండ్ ట్రెండ్ ఏంటి? పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కొరకు వచ్చినప్పుడు జగన్ చంద్రబాబు ప్రశ్నించడు, చంద్రబాబును జగన్ ప్రశ్నించడు. అందుకే మీకు జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల దగ్గరికి వెళ్ళాడు, పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళాడు, మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళాడు. ఉలవపాడు రైతుల దగ్గరికి ఇప్పటి వరకు వెళ్ళలేము. మరి వెళ్తాడో చూడాలి. ఎందుకు వెళ్ళడు మరి? ఎందుకు ఈ భూములు రద్దు చేయమని జగన్ డిమాండ్ చేయాలి కదా. సో మీకు షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ చేస్తున్న భూ కేటాయింపుల అన్యాయం, వీటిని రద్దు చేయండి అని జగన్మోహన్ రెడ్డి అన్నట్టయితే నేను చూడలే ఇక్కడ. మరి ఎందుకు అన్నాడు అంటే ఇది ఒక పొలిటికల్ పాయింట్. ఇక మీరన్న సమస్య ఏంటి అనేది, ఇది మీకు సింగరాయకొండ కందుకూరు ప్రాంతంలో వస్తుంది. ఇది ఒక ఒకప్పుడు ప్రకాశం జిల్లా, ఇప్పుడు నెల్లూరు జిల్లా, ఉలవపాడు మండలం. మీకు ఉలవపాడు మామిడి తోటలు చాలా ఫేమస్. బంగనపల్లి మామిడి పండ్లు ఉలవపాడు మామిడి తోటలకు రారాజు అని పిలుస్తారు. మీకు ఆ ఉలవపాడు మండలంలో కరేడు అనే గ్రామం, సుమారు పద్దెనిమిది వేల జనాభా ఉంటుంది. చుట్టూ హామ్లెట్స్ ఉంటాయి. నాకు నాకు పదహారు ఆమ్లెట్లు ఉన్నట్టు గుర్తు, బట్ ఏమే కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు. ఇందులో మూడు హామ్లెట్స్లో పూర్తిగా మత్స్యకారులు ఉంటారు. నేను ఎందుకంటే సింగరాయకొండ రెండు మూడు రెండు సార్లు వెళ్ళాను, కందుకూరు రెండు సార్లు వెళ్ళాను కనుక ఆ ప్రాంతం కూడా తెలుసు నాకు కొద్దిగా. మీరు ఈ ప్రాంతంలో ఒక పది గ్రామాల్లో గిరిజనులు కూడా ఉంటారు అనుకుంటా నాకు తెలిసినంతవరకు.
సో అందువల్ల బట్ ఈ మత్స్యకారులు అయితే గణనీయంగా ఉంటారు. సో ఈ మస్ ఈ ఇక్కడ ఎనిమిది పదహారు వేల ఎకరాలు ఉంటే eight thousand three hundred and forty eight acres కేటాయిస్తున్నారు. ఇందులో ఈ హామ్లెట్లు మొత్తం ఇళ్లతో సహా లేపేస్తున్నారు, ఇళ్లతో సహా. ఇక ఆ కరేడు గ్రామం మాత్రమే మిగులుతుంది. ఆ కరేడు గ్రామంలో ఉండే రైతుల ఇన్ పొలాలు కూడా ఎగిరిపోతాయి, అంటే వాళ్ళ ఇల్లుంటే పొలం ఉండదు. సో ఈ స్థాయిలో eight thousand three hundred and forty eight acres మామూలు కాదు కదా. ఒక పరిశ్రమకు ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఇవ్వడం అవసరమా అనేది ఒక క్వశ్చను. ఇస్తే మరి ఈ భూమి ప్రత్యేకత ఏంటి? ఈ భూమిలో ఇరవై ఫీట్లు తవ్వితే వాటర్ వస్తుంది. అంత శ్రేష్టమైన హైలీ వాటర్ ఉన్న వెట్ ఏరియాస్. దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా కూడా వెట్లాండ్ ప్రొటెక్షన్ కోసం చట్టాలు ఉన్నాయి, కన్వెన్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే భూమి పైన వెట్లాండ్స్ని ప్రొటెక్ట్ చేయాలి, ఎందుకంటే వాటర్ సెక్యూరిటీ, ఫుడ్ సెక్యూరిటీ అనేది దేశానికి చాలా కీలకమని. ఈ భూముల్లో మీకు రెండు నుంచి మూడు పంటలు పండుతాయి. మీకు మామిడి, వేరుశనగ, సపోటా, జామ, కూరగాయలు పండుతాయి. సో ఇంత అద్భుతమైన భూములు ఇవి, మామూలు భూములు కాదు. సో మీకు ఈవెన్ రైస్ కూడా పండుతుంది. మీకు నెల్లూరు రైస్ చాలా ఫేమస్, మనం హైదరాబాద్లో కూడా తింటాం, నెల్లూరు రైస్ అనేది చాలా ఫేమస్. సో నెల్లూరు నుంచి అటు బుచ్చిరెడ్డిపాలెం వైపు కూడా మీకు బుచ్చిరెడ్డిపాలెం ఆ చుట్టూ కూడా రైస్ మన పండుతుంది. మీకు ఈ ప్రాంతము అంత శ్రేష్టమైన రెండు మూడు పంటలు ఇచ్చే భూములు, అంత విలువైన భూములను ఎందుకు పరిశ్రమకి ఇవ్వాలి? పరిశ్రమకి భూములు ఇవ్వాల్సిందే, కాదని కాదు. ఎక్కడ నీళ్లు లేని భూములు, రా మీకు డ్రై ల్యాండ్స్, ఆదాయం లేని ప్రజలకు ఆదా ఆ భూమి నుంచి ఆదాయం లేని చోట పరిశ్రమ పెడితే ప్రజలకు కూడా ఉపయోగం. ఇక్కడ ఆల్రెడీ ప్రజలకు జీవనాధారం భూమి, ఆదాయం వస్తుంది. ఎంత ఆదాయం వస్తుందో కూడా లెక్కలు చెప్తాను మీకు. కనీసం ఒక ఎకరంలో యాభై వేల నుంచి డెబ్బై వేల కౌలు వస్తుంది. అంటే మీకు ఒక మూడు ఎకరాల రైతు ఉంటే ఈవెన్ పంట పండించుకోలేని పరిస్థితుల్లో వృద్ధ కుటుంబం ఉన్నా కౌలుకిచ్చుకున్నా కూడా రెండు లక్షల పైన నీకు కౌలు వస్తుంది ఇయర్లీ. ప్రశాంతంగా పదిహేను వేలు పది ఇరవై వేలు దాకా వస్తాయి, బతకచ్చు ఆ కుటుంబం. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎలాగ ఉంటాయి, వృద్ధాప్య పింఛను. సో మరి అంత జీవనోపాధిని ఇస్తుంది మీకు. అక్కడ ఇంకో ప్రత్యేకత అంటే thirty lakh to fifty lakh. మళ్ళీ నేను ఈ వివరాలను ఎక్కడి నుంచో చెప్పడం లేదు, ఈటీవీ కథనం నుంచే చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ వెంటనే గడ్డి తింటున్నావా అనే ప్రమాదం ఉంది కనుక నేను అది కూడా చెప్తున్నాను. ఈటీవీ కథనం ఆధారంగా ఉన్న వివరాలే చెప్తున్నా, నేను సొంత వివరాలు చెప్తలేను. అఫ్కోర్స్ కొంత సమాచారం నేను నాకు నేను కూడా సేకరించాను, దాన్ని కూడా కలుపుతున్నాను. కానీ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్న వివరాలను ఈటీవీ వివరాలే. మీకు థర్టీ టు ఫిఫ్టీ ల్యాక్ అక్కడ ల్యాండ్ రేట్, మార్కెట్ రేటు. ఇప్పుడు official rate six lakhs to seven lakh ఉంది.
మీకు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం కూడా టూ టు త్రీ టైమ్స్ మీరు అఫీషియల్ రేట్ కన్నా ఎక్కువ ఇచ్చినా పదిహేను లక్షలు ఇరవై లక్షలు మించి రాదు. ఆ మార్కెట్లో ఇప్పుడు క్రయ విక్రయాలు అగ్రికల్చరల్ ఎకానమీగా క్రయ విక్రయాలు ఉన్నప్పుడే thirty lakh to fifty lakh మీకు రేట్ పలుకుతుంటే అంతకన్నా తక్కువకు భూమి ఇచ్చి తమ జీవనోపాధి వదులుకోమంటే వస్తారా? మీరు ఇప్పుడు కృష్ణపట్నం వద్ద భూములు ఇప్పటికీ ఇంకా నిరుపయోగంగా ఉన్నాయి. రాష్ట్రంలో కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వం సేకరించి నిరుపయోగంగా ఉన్న భూములు ఉన్నాయి. మరి ఇక్కడే ఎందుకు కావాలి? అఫ్కోర్స్ సముద్ర తీరము, మీకు రామాయంపేట పోర్ట్ వస్తుంది, పోర్టుకు దగ్గరలో పరిశ్రమలు వస్తే ఉపయోగం అనే ఫ్యాక్టరీని కాదంటలేదు. కానీ అదొక్క ఫ్యాక్టర్ కొరకు పంటలు పండే భూముల్ని పరిశ్రమలకు ఇస్తే పంటలు ఎవరు పండించాలి? ఆహారం ఎక్కడికి వెళ్ళి దొరుకుతుంది? రైతుల జీవనాధారాన్ని దెబ్బ కొడితే ఏమొస్తుంది? దాంతోపాటు మత్స్యకారుల జీవనాధారం కూడా దెబ్బతింటుంది. మీకు సిమిలర్ ఎగ్జాంపుల్ విశాఖలో నేనే పర్సనల్ చూసాను. అచ్యుతాపురం ఇండస్ట్రియల్ ఏరియాలో పుడిమడకాల గ్రామం ఉంది, మత్స్యకారుల గ్రామం. సో అక్కడ ఒక పదివేల మంది మత్స్యకారులు జీవనోపాధిని పొందుతూ ఉంటారు. సో ఇక్కడ పరిశ్రమకు భూమిస్తే ఆ వ్యర్థ పదార్థాలు సముద్రంలో కలవడం ద్వారా మత్స్య సంపదకు దెబ్బ తగిలి మత్స్యకారులు ఆడ ఉపాధి కోల్పోయారు. ఇక్కడ వచ్చిన ఉపాధి ఎంత? ఫ్యూ ఆడ పదివేల మందికి ఉపాధి కోల్పోతే ఇది ఫ్యూ హండ్రెడ్కి ఇచ్చారు. అది కూడా ఆరు వేలు ఏడు వేలు పన్నెండు గంటలు పని చేయించుకుంటే ఆరు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు జీతాలు ఇచ్చారు. సో ఈ స్థాయిలో ఇది ఎక్స్ప్లాయిటేషన్ కాదా? ఇక్కడ కూడా మీరు గమనించండి, ఈవెన్ ఆక్వాకు కూడా అనుకూలమైన ప్రాంతం ఇది. ఇప్పుడు కనీసం ఒక ఇరవై ఐదు వేల మంది ప్రజలు కరేడు గ్రామము దాని చుట్టూ ఉన్న హ్యామ్లెట్స్లో ఇరవై ఐదు వేల మంది ఈ భూముల పైన ఆధారపడి బతుకుతున్నారు. ఇప్పుడు ఎంత తెలుసా ఈ పరిశ్రమ ఇచ్చే ఎంప్లాయ్మెంట్? తొలి దశలో eight hundred according to E T V కథనం. సో టోటల్గా ఒక వెయ్యి మంది, పదిహేను వందల మంది. మరి ఈ ఇరవై ఐదు వేల మంది జీవనోపాధిని ధ్వంసం చేసి ఎనిమిది మందికో ఎనిమిది వందల మందికో వెయ్యి మందికో ఉద్యోగాలు ఇస్తే అదేం అభివృద్ధి, అదేం సంపద సృష్టి? నాకు నిజంగా అర్థమే కాని అంశం. ఎదెక్కడ ఉపాధి కల్పన? ఈ విషయంలో మళ్ళీ జగన్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వైఖరులు ఎందుకు మార్పు ఉండదు? ఒకే రకమైన వైఖరి ఎందుకు ఉంటుంది? అందుకే మీరు అక్కడ ప్రజ వ్యతిరేకించే వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. మీరు అడగండి, ఈవెన్ తెలుగుదేశానికి చెందిన రైతులు కూడా వ్యతిరేకిస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఒక పెద్ద హెడేక్గా మారబోతుంది ఇష్యూ. మీకు అడుగుతున్నారు ప్రజలు, ఏంటిది, ఇది అన్యాయం కదా, మా జీవ మా మా జీవనోపాధిని ఎలా కొడతారని. అందువల్ల ఖచ్చితంగా ఇలాంటి విధానాల్ని సమీక్షించుకోవాలి. కూటమి ప్రభుత్వం కూడా ఈ విధానాల్ని సమీక్షించుకోవాలి. ఇది కూడా నేను చెప్పేది కాదు, మళ్ళీ ఈటీవీ టీవీ ఫైవ్ కథనాలు చూడండి, మీకు అర్థ అర్థమవుతుంది. అందులోనే వస్తున్నాయి కథనాలు, వేరే చోట కూడా కాదు. మీకు ఈనాడు ఆంధ్రజ్యోతిలోనే కథనాలు వస్తున్నాయి.
మరి ఎందుకు రీజన్ ఏంటి అనేది క్వశ్చనబులే కదా. ఇక దీనికి గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు మా పావులా కోడికి ముప్పావులా మసాలా అని చెప్పి హెడ్లైన్లు పెట్టి రాశారు. సో భారీగా రాయితీలు ఇస్తున్నారు, అది వేరే సబ్జెక్టు, మళ్ళీ నేను ఆ జోలికి వెళ్ళడం లేదు. సో రాయితీలు ఎంత ఇస్తున్నారు, పావుల కోడికి ముప్పావుల మసాలా ఇస్తున్నారా లేదా అని మళ్ళీ విచిత్రం ఏంటంటే అప్పుడు జగన్ వ్యతిరేకంగా వార్తలు వచ్చాయి, ఇప్పుడు మరి ఏం మాట్లాడతలేరు. అంటే ఎక్కడికి పోతున్నాం మనము? అంటే when it comes to interest of the industrialist, business men, పార్టీలు వేరైనా విధానాలు ఒకటే. When it comes to common farmers, అధికారం ఉన్నప్పుడు ఒక వైఖరి, ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇంకో వైఖరి. సో ఇది ఎట్లా కరెక్టు? ఎవరు అధికారం ఉన్నారని మాలాంటి వాళ్ళకి సంబంధం లేదు. ప్రజలకు న్యాయంగా సమస్య అయితే సమస్య అంటాం, కాకపోతే కాదంటాం. అందువల్ల ఖచ్చితంగా కరేడు సేవ్ కరేడు, మీకు సేవ్ కరేడు అనే నినాదం సరైంది. మళ్ళీ కూడా ఈ నినాదం నేను ఇస్తలేను, టీవీ ఫైవ్ హెడ్లైన్ మీరు కావాలంటే గో యూట్యూబ్లో కొట్టండి, save Karedu in T V five అని కొట్టండి వస్తుంది. సో సేవ్ కరేడు అని వస్తున్నటువంటి వా ఉద్యమానికి ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి.